ఇప్పుడే నిద్రలేసి కళ్ళు నలుపుకుంటూ అట్లా కిటికీల నుంచి చూసినా.
అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే ముత్యాల్లాగా స్నో పడుతుంటే చూడడానికి ఎంత హాయిగా ఉందో.
మీరు అప్పుడప్పుడు కామెంట్ పెడతారు కదా, అక్క డాలస్లో ఉంటావు కానీ ఒక్కసారి స్నో వీడియోలు మంచు వీడియోలు పెట్టావని. మీరు అడిగినప్పుడల్లా బాధతో తల వంచుకునేదాన్ని.
అట్లాంటి నాకు కూడా మీసం మెలేసి మరీ చెప్పే రోజు వచ్చింది. డాలస్లో కూడా స్నో పడుతుంది, అది కూడా ఎంత ముద్దు ముద్దుగా పడుతుందో చూడండి.
ఈరోజు స్నో పడుతుందని బుడ్డిదానికి స్కూల్లో ఆల్రెడీ హాలిడే ఇచ్చిండ్రు.
దానికి హాలిడేనే కదా అని నేను జర లేటుగానే లేచిన. తండ్రి బిడ్డలు మాత్రం ఎప్పుడో లేచిండ్రు. లేచి ఏం చేస్తుండ్రబ్బా వీళ్ళు?
We are enjoying snow.
Okay.
ఇంకా హైదరాబాద్లో స్నో పడితే ఎంత ఆనందంగా ఉంటుందో డాలస్లో స్నో పడితే కూడా అంతే ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే డాలస్లో చల్లగా ఉంటుంది కానీ స్నో పడదు జనరల్గా. బుడ్డిదాన్ని బయటకు పోకుండా ఆపాలని వాళ్ళ నాన్న శత విధాలా ప్రయత్నించిండు, కానీ అదేడ మాట వింటది, వినట్లేదు. మంచులో పోయి మంచిగా ఎగరన్నట. వామ్మో, చాలా స్నో పడిందండి. జస్ట్ ఇందాకే స్టార్ట్ అయింది, అప్పుడే ఎంత పేరుకుపోయిందో. 9 ఇంచెస్ వరకు స్నో ఫాల్ అయిద్దట. పెద్ద ఫాలే ఇది.
Come on.
బుడ్డిది కమాన్ మామీ కమాన్ అంటుంది, పడ్డాననుకో నడ్డి రుగుద్ది. ఇంకా మంచును చూసేసరికి మనసు ఊరుకుంటుందా, ఏదో ఒకటి చేసేయాలనిపిస్తుంది కదా, అందుకనే హాట్ వేసేసా.
SNB.
మంచుతో నిండిన కారు కనబడేసరికి మా తల్లి బిడ్డలకు కోతికి కొబ్బరికాయ దొరికినట్టు అయింది పో. అయ్యా భలే అనిపిస్తుందండి. నేను వచ్చిన దగ్గర నుండి కూడా డాలస్లో చిట్టి చిట్టిగా గిత్తత గిత్తత స్నో పడుతుంది కానీ ఇంత స్నో అసలు వల్లే. బుడ్డిదాన్ని అయితే అస్సలు ఆపలేకపోయా.